విశ్వాసం ఉంచుట మాత్రమే కాక ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడి ఉన్నది. అంటే ఆయన పక్షమున మీరు విశ్వాసం ఉంచుట మాత్రమే కాదు, ఆయన పక్షాన ఏం చేయాలని మీరు శ్రమ పడాలి. ఏ శ్రమ పడాలి, ఎలాంటి శ్రమ పడాలి అని ఆలోచిస్తే, దేంట్లో శ్రమ పడాలి అని ఆలోచిస్తే, ఈ పౌలు గారే తన భక్తుడైనటువంటి తన కుమారుడైనటువంటి తిమోతికి ఒక లేఖ రాస్తాడు. ఆ లేఖలో స్పష్టంగా చెప్తాడు, ఈ తండ్రి కుమారుడు ఉన్నటువంటి అనుబంధములో ఆయన గొప్ప గొప్ప సంగతులు చెప్తాడు. యాక్చువల్గా అంటే ఇదిగో లోకులైతే తమ తమ పనులు చేసుకుంటున్నారు. యాక్చువల్గా అంటే బతకడానికి కొద్ది కాలం పని చేస్తున్నారు, కానీ వాళ్ళు దాంట్లోనే మునిగిపోయారు. యాక్చువల్గా అంటే దాంట్లోనే ఇంక ఇదే మాకు ఇదే ఇంక శాశ్వతం ఉంటుందని వారు ఆలోచిస్తున్నారు. కానీ నువ్వు అలా ఉండదు తిమోతి. నువ్వు ఎలా ఉంటావంటే, ఒకసారి తిమోతి పత్రిక రెండవ తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయం ఐదవ వచనం చూడండి. నాలుగవ అధ్యాయము ఐదవ వచనం. అయితే నువ్వు అన్ని విషయములలో మితముగా ఉండుము, శ్రమపడుము. ఏ ఏం చేయమంటున్నాడు? శ్రమ పడాలంట. దేంట్లో శ్రమ పడాలి? ఎందుకు శ్రమ పడాలి అంటే ఇక్కడ చూడండి, సువార్తికుని పని చేయుము, నీ పరిచర్యను సం